చిన్న పట్టణం, పెద్ద నగరం అనే తేడా లేదు. ప్రతి చోట ప్రతి ఒక్కరూ, అంటే విద్యార్థులు కావచ్చు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఎవరైనా సరే ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయేంత వరకు పరుగులు పెడుతున్నటువంటి ఈ జీవన పోరాటంలో మాత్రం కొట్టుమిట్టాడాల్సిన పరిస్థితిని మనందరం చూస్తున్నాము. యాంత్రిక జీవనం నుంచి కొద్దిసేపు ఆట విడుపుగా గడపడానికి మాత్రం ఎక్కడ గ్రామాల్లో కావచ్చు, నగరాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, పార్కులు దొరకటం అంటే ఓ అదృష్టంగా భావించాలి. మరీ ముఖ్యంగా కాంక్రీట్ జంగిల్ లాంటి ఈ నగరాల్లో పార్కులు అనేటువంటి ఓ అదృష్ట వనంగా భావించాల్సిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాము. ఇక mangalagiri Tadepalli municipal corporation పరిధిలో కార్పొరేషన్ అధికారులు తీసుకుంటున్నటువంటి చర్యలు మాత్రం ఈ నగరవాసులకు మంచి సత్ఫలితాలు ఇస్తున్నాయని చెప్పాలి. ఇక mangalagiri నగర పరిధిలోని అతిపెద్ద కాలనీగా పేరున్నటువంటి టిడ్కో కాలనీలో దాదాపు 9 కోట్ల రూపాయల వ్యయంతో 6.5 ఎకరాల్లో నగరంలోనే కాదు రాష్ట్రంలోనే ఒక మోడల్ పార్కుగా దీన్ని తీర్చిదిద్దనున్నారు. దీనికి సంబంధించి నిర్మాణ పనుల్లో భాగంగా గత కొద్ది రోజుల నుంచి గ్రౌండింగ్ పనులు మొదలుపెట్టారు. ఈ గ్రౌండింగ్ పనులు మొదలుపెట్టిన తర్వాత మిగతా నిర్మాణ పనులు చేపడతారని అధికారులు చెబుతూ ఉన్నారు. ఈ పార్క్ నిర్మాణాన్ని అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ చేపట్టింది. అన్ని వర్గాల ప్రజానీకాన్ని ఆకట్టుకునే విధంగా పార్కు నిర్మాణం ఉంటుందని అధికారులు చెబుతూ ఉన్నారు. చిన్నారులు, మహిళలు, వృద్ధులు ఎవరికి ఏ అవసరం అవుతుందో దాన్ని గుర్తించి walking track, open gym, yoga shed లాంటివి ఇక్కడ ఉంటాయి. అదేవిధంగా చుట్టూ పచ్చదనం ఉట్టిపడే విధంగా మొక్కల పెంపకం ఉంటుంది. ఇప్పటి వరకు mangalagiri ప్రాంత ప్రజానీకం చిన్నారులు కావచ్చు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే ప్రశాంతమైనటువంటి వాతావరణంలో విశాలమైనటువంటి స్థలంలో వాకింగ్ చేయాలంటే ఎకో పార్క్ వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. దాదాపు 50 హెక్టార్లో ఫారెస్ట్ అధికారులు ఎకో పార్కును అభివృద్ధి చేశారు. అయితే ఎక్కువ మందికి దూరభారం కావడంతోనే చాలామంది ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి వాకింగ్ చేయాలని ఇష్టపడుతున్నప్పటికీ అక్కడికి వెళ్ళలేకపోతున్నారు. mangalagiri నగరం ఒడ్డునే ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించబోతున్నటువంటి ఈ పార్కు టిడ్కో కాలనీకి 3 దిక్కుల్లో నిర్మాణ పనులు చేపట్టబోతున్నారు. వాటిలో ఈ టిడ్కో కాలనీకి తూర్పు వైపున సెంట్రల్ పార్కు, అదేవిధంగా ఈశాన్య వైపు చిల్డ్రన్ పార్కు, వాయువ్యం వైపు ప్లే కోర్టు, ఇట్లా 3 విభాగాలు 3 దిక్కుల్లో నిర్మాణ పనులు చేపట్టబోతున్నారు. mangalagiri నగరానికి మణిహారంగా భావించబోతున్నటువంటి ఆరోగ్యం ఆహ్లాదానికి ఉపయోగపడేటువంటి పార్కు కనుక వచ్చినట్లయితే ఈ టిడ్కో కాలనీ వాసులకే కాదు, నలువైపులో ఉన్నటువంటి ప్రజానీకంతో పాటు ప్రక్కనే ఉన్నటువంటి వందలాది మంది ప్రభుత్వ ఉద్యోగస్తులకు మాత్రం ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి ఎంతగానో ఉపయోగపడుతుంది అనేటువంటిది నిజం. ఇక mangalagiri Tadepalli municipal corporation పరిధిలో ఉన్నటువంటి నులకపేట చెరువులో కూడా సుందరీకరణ పనులు చేపట్టనున్నారు. వాస్తవానికి చెరువు రహదారి ప్రక్కనే ఉండటంతో పాటు ఇప్పటి వరకు ఆ ప్రాంత ప్రజానీకానికి ఇంత విశాలమైనటువంటి వాకింగ్ ట్రాక్ కానీ ఓపెన్ జిమ్ కానీ లేదు. ఈ నిర్మాణ పనులు చేపట్టినట్టయితే అటు ప్రజానీకంతో పాటు ప్రక్కనే ఉన్నటువంటి రాజధాని ఉద్యోగస్తులు కూడా ఎంతగానో ఉపయోగపడుతుందంటున్నారు ఆ ప్రాంత వాసులు. ఇట్లా mangalagiri Tadepalli నగరం చుట్టూ త్వరలోనే ప్రజలకు మాత్రం ఎంతో ఆరోగ్యకరమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి పార్కులు రానున్నాయి.